అది ఒక గిరిజన ఊరు. ఎటువంటి సిగ్నల్ టవర్లు, ఫ్యాక్టరీల కాలుష్యం, మనసులో కల్మషం చొరబడని ఊరు. అక్కడ పక్షులన్నీ ఊరిని నమ్ముకుని బతుకుతాయే తప్ప ఊరిని వదిలిపెట్టి వెళ్లమని కోహినూరు వజ్రమిచ్చినా వెళ్లవు. ఇలాంటి మంచి పక్షుల మధ్య ఓ జిత్తులమారి గ్రద్ద అశోకవనంలో గంజాయి మొక్కలాగా ఎప్పటికైనా ఊరిని కబ్జా చేసి తన వశం చేసుకుని తన వంశానికే శాశ్వతం చేయాలన్నది తన కోరిక.
రే కొడకా, పుట్టినప్పుడు నీకు ఇంటి పేరు తప్ప ఏమీ ఇవ్వలేకపోయాను. కాని ఇప్పుడు చెప్తున్నా, కొన్ని రోజుల్లో నీకు ఈ పక్షులను చంపైనా ఈ ఊరినే రాసిస్తా. సరే నాన్నా
అని గ్రద్ద కొడుకు తన ఫ్రెండ్తో కలిసి అడవికి వెళ్తాడు. రే, నేను మొన్న ఆకాశంలో ఓ పెద్ద వింతైన పక్షి వెళ్లడం చూశారా?
ఓరి మాలోకం, అది విమానంరా.
ఓహో అవునా, సరే కాని ఎందుకురా అంత పని చేశావ్?
నేనసలు పనే చెయ్యను, అలాంటిది అంత పని ఏం చేశాను?
ఇంత నమ్మక ద్రోహం చేస్తావనుకోలేదు.
ఏం చేశారా?
లెక్కల పరీక్ష చూపిస్తానని చూపించకుండా మాట తప్పావు.
ఓసిని, అంతేనా? మాట తప్పితే నెల తప్పినంత ఓవరాక్షన్ చేశావు కదరా. నీకు చూపించటానికి నాకే లెక్కలు రావు, దొంగ లెక్కలు తప్ప
అని మాట్లాడుకుంటుండగా చెట్టు వెనుక ఓ వింతైన ఆకారం ఒకటి కనిపిస్తుంది. రే రే రే, అటు చూడ్రా.
ఏంటిరా అలా ఉంది? పదరా పారిపోదాం
అని భయపడి వెళ్ళిపోతుంటే,
ఆగండి పిల్లలు, నన్ను చూసి భయపడకండి. నేను మీరందరూ పూజించే కాంతారా దేవుణ్ణి. నా అసలు రూపం ఇలా ఉంటుందని తెలియక ఇన్నాళ్ళు మీరు రాయిని పూజిస్తున్నారు.
మేము రోజూ గుడిలో నీ దర్శనం చేసుకుంటాం గాని అసలైన దర్శనం ఇన్నాళ్లకు కలిగింది.
నేను ఇక్కడికి రావడానికి గల కారణం, మరికొన్ని రోజుల్లో ఊరు మొత్తం నాశనమవ్వబోతోంది.
అవునా? అమ్మో!
భయపడకండి, నేనుండగా ఈ ఊరికి ఏం కాదు. రేపు ఊరిలోకి ప్రవేశిస్తున్నాను
అని చెప్పి మాయమైపోతుంది. పిచ్చుక గద్ద అక్కడ్నుండి ఎవరింటికి వాళ్లు వెళ్ళిపోతారు. నానా నానా, మన ప్లాన్ మొత్తం పోయినట్టే.
ఏమైందిరా?
మేం అడవిలోకి వెళ్ళినప్పుడు కాంతార దేవుడు కనిపించాడు. ఊరికి కీడు జరగబోతుందని, తన ఉండగా ఊరికేమీ కాదని కూడా చెప్పాడు.
అవునా, రేపు చెప్తా వాడి పని. నువ్వేం నిరాశపడకు, ఈ ఊరు మందే
అని రాత్రంతా పన్నాగం పన్ని పడుకుంటారు. మరుసటి రోజు ఉదయం కాంతారా గుడి దగ్గరికి వస్తుంది. పక్షులన్నీ కాంతారాని భక్తితో పూజిస్తుంటే గ్రద్ద మాత్రం,
నోట్లో నుండి శివలింగాలు తీసినంత మాత్రాన బాబా అయిపోడు, రంగు పూసి వేషం మార్చినంత మాత్రాన దేవుడైపోడు. అయినా పక్షులకు దేవుడంటే పక్షి రూపంలోనే ఉండాలిగాని ఈ వింత రూపం ఏంటి?
కాదు, అతను దేవుడే.
నీకెవరు చెప్పారు?
దేవుడే చెప్పాడు.
అయితే నేను దేవుణ్ణని చెప్తాను. నేను దేవుణ్ణైపోతానా? బయట ప్రపంచం తెలియని మనల్ని ఎవడో దొంగ వేషమేసుకొచ్చి మోసం చేస్తున్నాడు.
అవును నిజమే, నేను పేపర్లో చదివాను. ఈ మధ్య దొంగ బాబాలు దొంగ దేవుళ్ళు ఎక్కువైపోతున్నా అని అందర్నీ రెచ్చగొట్టడంతో అందరూ కాంతారా దేవుడిపై దండెత్తుతారు.
ఓరి పిచ్చి పక్షులారా, దేవుడి విగ్రహాలను పట్టుకొని ఓసారి దిగిరావయ్యా అని ప్రార్థిస్తారు. అదే దేవుడి దిగివస్తే పొమ్మంటారు. అందుకే ఏ దేవుడు రావట్లేదు, విగ్రహాల్లోనే ఉండిపోతున్నారు. ఈ ఊరిని ఆపద ముంచెత్తుతుంది. అందరూ చావబోతున్నారు. మా చావు మేం చస్తాంలే, నువ్వు వెళ్తావా మమ్మల్ని తరిమి కొట్టమంటావా
అనేసరికి కాంతారా అక్కడ్నుంచి అదృశ్యమైపోతుంది. ఆ పక్షులన్నీ యథావిధిగా ఇళ్లకు వెళ్ళిపోతాయి. సరిగ్గా రాత్రి 9 అవుతుంది.
రేయ్, నువ్వు మీ అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళిపో. ఇదే సరైన సమయం. ఊరిని కాపాడ్డానికి ఈ కాంతారా కూడా లేడు. నేను రాత్రికి హైడ్రోజనిక్ గ్యాస్ని గాల్లో కలిపేస్తాను. అది పీల్చి ఊరంతా చచ్చి ఊరుకుంటారు.
గ్రద్ద కొడుకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోగా జిత్తులమారి గ్రద్ద హైడ్రోజనిక్ గ్యాస్ని ఊరంతా గాల్లో కలిపేస్తుంది.
చావండిగా, ఆ దేవుడే దిగివస్తే తిరిగి పంపించేశారు కదరా దద్దమ్మలారా
అని తను కూడా తన కొడుకు దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి చూడగా అక్కడ తన కొడుకుండడు. గ్రద్ద నెత్తి నేల కొట్టుకుని మళ్లీ తిరిగి తన ఇంటికొచ్చి చూడగా కొడుకు గిలగిలా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటాడు.
అమ్మో, ఏంట్రా వెళ్ళిపోమంటే ఇక్కడే ఉండిపోయావు
అని తన కొడుకుని భుజాన వేసుకుని బయటకొచ్చి చూడగా పక్షులన్నీ చనిపోకుండా ఎప్పటిలాగే తిరుగుతుంటాయి.
ఏంటిదంతా? ఎవరికీ ఏమీ కాలేదు, నా కొడుక్కి మాత్రమే ఇలా అయింది. ఇదంతా ఆ కాంతారా దేవుడి మాయ. అమ్మో, నా కొడుకుని ఎవరైనా కాపాడండి
అని ఏడుస్తుంది. అది విని పక్షులన్నీ అక్కడ గుమికూడతాయి. ఏమైంది?
అది నేను ఈ ఊరిని వశం చేసుకోవాలన్న ఆశతో సైనైడ్ గ్యాస్ జల్లాను. అది మీకేం కాలేదు. ఈ కాంతార దేవుడు నా కొడుక్కి మాత్రమే ఇలా జరిగేలా చేశాడు.
ఏంటి నువ్వంటున్నది?
అవును, ఆ కాంతార దేవుడే. అతనే లేకపోతే మీరందరూ నా చేతిలో చనిపోయి ఉండేవారు. కథంతా తర్వాత చెప్తాను, ముందు నా కొడుకుని కాపాడండి.
ఆ దేవుడే వీణ్ణి కాపాడాలి.
దేవుడా, ఎక్కడున్నావ్? రా తండ్రి
అనగానే కాంతారా ప్రత్యక్షమవుతాడు.
చెప్పానుగా, నేనున్నంతవరకు ఈ ఊరికేం కాదని. నేను దేవుణ్ణి. మీరు తిట్టినా కొట్టినా మీ మంచే నేను కోరుకుంటాను. చూడు గ్రద్దా, నీ నోట ఇదంతా చెప్పించాలని ఇలా చేశాను. భయపడకు, నీ కొడుకేం కాదు
అని గ్రద్ద కొడుకుని కాపాడతాడు కాంతారా. ఊరంతా తమ తప్పు తెలుసుకుని కాంతారాకి పూజలు జరిపిస్తారు. గ్రద్దని తన కొడుకుని ఊరు నుండి వెలివేస్తారు.
అడవిలోని ఒక చెట్టు చిటారు కొమ్మన కూర్చుని ఆర్మీ నుండి నెల రోజులు సెలవు మీద వస్తున్న తన బావ కోసం ఎదురుచూస్తోంది చిన్ని చిలుక. అప్పుడే అక్కడికి జానీ కాకితో కలిసి వచ్చింది ఆర్మీ ఆఫీసర్ సూర్య పావురం. చిన్ని అతని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, బావా వచ్చేశావా? ఉదయం నుండి నీకోసమే ఎదురుచూస్తున్నాను. ఎలా ఉన్నావ్?
చెల్లెమ్మ, కాస్త మీ బావని ఊపిరి తీసుకోనివ్వు, ఇప్పుడే కదా వచ్చింది
అనగానే ఇద్దరూ సిగ్గుపడ్డారు. సూర్య ఒక అనాథ. అతనికి తన మామయ్య మరదలు తప్ప ఎవరూ లేరు. సూర్యని తన ఇంటికి తీసుకెళ్ళింది చిన్ని చిలుక. చిన్ని తండ్రి గురునాథం గ్రద్ద ఇంటి బయట కూర్చుని పేపర్ చదువుతూ ఉంటాడు.
మామయ్య బాగున్నావా? ఇక్కడంతా బాగానే ఉంది కదా? అంతా బాగుంది. ఇంకా తొందరలో చిన్నికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే సరిపోతుంది.
ఏమీ మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు సూర్య. అప్పుడు చిన్ని, నాన్నా, చిన్నప్పటి నుండి బావనే లోకం అనుకుని బ్రతికాను. ఇప్పుడేంటి నువ్వలా మాట్లాడుతున్నావు? మా ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంత ఇష్టముందో నీకు తెలుసు కదా.
చిన్ని, నేను వాణ్ణి ఆర్మీలో జాయిన్ అయినప్పుడే చెప్పాను, నువ్వా ఆర్మీనా తేల్చుకో అని. వాడు వినకుండా నీకన్నా ఆ ఆర్మీ ఎక్కువని వెళ్ళాడు.
అవును నాన్నా, నేనే బావని వెళ్ళమని చెప్పాను. ఎవరికో పెళ్ళాంగా జీవితం అంతా బతికే బదులు దేశసేవ చేసే ఆర్మీ ఆఫీసర్ పెళ్ళాంగా ఒకరోజు బతికినా చాలు అనుకుంటున్నా. ఇదే నా నిర్ణయం అంటూ చిలుక ఏడుస్తూ వెళ్ళిపోయింది. మరుసటి రోజు సూర్య, జానీ రెండూ కలిసి అడవిలో తిరగడానికి వెళ్ళాయి. అక్కడ కొన్ని కుర్ర పక్షుల గుంపు కూర్చొని మత్తుగా తూరడం చూసింది సూర్య.
అరే చూడన్నా, కొన్ని రోజులుగా ఈ చిల్లర పక్షులన్నీ చేరి గంజాయి అలవాటులో పడిపోయాయి. చదువుకోకుండా అసలు ఏ పని చేయకుండా వాళ్ళ తల్లిదండ్రులకు ఊళ్ళో వాళ్ళకి కూడా చెడ్డపేరు తెచ్చేలాగా బిహేవ్ చేస్తున్నాయి.
అప్పుడు సూర్య అక్కడికి వెళ్ళి,
ఒరే తమ్ముళ్ళు, ఏంట్రా ఈ పని? మీ వయసేంటి? మీరు చేస్తున్న పనులేంటి?
అప్పుడు ఆ తాగిన మత్తులో ఉన్న కాకి ఒకటి,
రేయ్ వచ్చాడ్రా ఆర్మీ ఆఫీసర్. రేయ్ పోయి బార్డర్లో పని చేసుకోపో. ఎప్పుడో ఏడాదికోసారి కూడా ఊరికి రావు. ఇక్కడికొచ్చి మాకు నీతులు చెప్తున్నావేంట్రా? ఏంట్రా కుర్ర వెదవా, ఆర్మీ గురించి ఏం తెలుసురా నీకు? ఈ ఊర్లో మాత్రమే నువ్వుంటావు, దేశంలోని ప్రతి మూలా మేముంటావురా. అక్కడ మేము దేశానికే కాపలా కాస్తున్నాం. కనీసం మీరు మీ ఇంట్లో వాళ్ళని చూసుకోలేకపోతున్నారు. మర్యాదగా ఇవన్నీ ఆపకపోతే మీ సంగతి నేను చెప్తా
అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఒకరోజు పోలీసులు అడవి చివరికి వెళ్లి ఆ పక్షి గుంపును పట్టుకుని ఈడ్చుకుపోతారు. పోలీస్ స్టేషన్లో వేసి ఇలా అంటున్నాడు ఆఫీసర్ గ్రద్ద.
రేయ్, మీకెంత దమ్ముంటే నా ఏరియాలోనే గంజాయి తాగుతారు? మీ మీద కేసు పెట్టి లోపల వేశా, 10 సంవత్సరాలు బయటికి కూడా రారు
అని బెదిరించగానే ఆ కుర్ర పక్షులన్నీ బెదిరిపోతాయి. అడవిలో ఆ కుర్ర పక్షుల తల్లిదండ్రులు హడావుడిగా పోలీస్ స్టేషన్కు వెళ్లడం చూసి జానీ, సూర్య కూడా వాటి వెనకాలే వెళ్తాయి. విషయం తెలుసుకుంటాయి. తల్లిదండ్రుల దీనస్థితి చూసి సూర్య వెళ్లి పోలీసులతో ఇలా అంటాడు.
వాళ్ళు చేసింది తప్పే ఆఫీసర్ గారు. చిన్నపిల్లలు తెలియక చేశారు. వాళ్ళిక మీదట అలాంటి పనులు చెయ్యరని మాటిస్తున్నాను. వాళ్ళని వదిలిపెట్టండి. ఒకసారి వాళ్ళ తల్లిదండ్రుల మొహాలు చూడండి, వాళ్ళెంతగా బాధపడుతున్నారో. అసలు మీరెవరు? వాళ్ళు చేసిన పనికి వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు అని అన్నాడు. సూర్య ఇక లాభం లేదని తన ఐడి కార్డ్ తీసి బెంచ్ మీద పెట్టాడు.
నేను హామీ ఇస్తున్నా ఆఫీసర్, వాళ్ళిక మీదట ఇలాంటి పని చెయ్యరు. తప్పు మా వైపు ఉంది, క్షమించమని నేనే అడిగానని మీ అధికారికి చెప్పండి. అయ్యో సార్, మీలాంటి గొప్ప ఆర్మీ ఆఫీసర్ హామీ ఇచ్చాక మేము తప్పక వదిలేస్తాం. మా పై అధికారికి నేను చెప్తాను, మీరు వీళ్ళని తీసుకెళ్ళండి. ఒరేయ్, ఇలాంటి గొప్పవాళ్లున్న ఊరికి చెడ్డ పేరు తీసుకురావడానికి సిగ్గులేదా? ఇక మీదట బుద్ధిగా ఉండండి
అంటూ వాళ్ళని వదిలేస్తాడు.
మమ్మల్ని క్షమించండన్నా, నీ గురించి చాలా తక్కువగా మాట్లాడాం. ఆర్మీకున్న పవర్ మాకు తెలిసింది.
అప్పుడు సూర్య,
తమ్ముడు, ఈ దేశం పరువు ప్రతి ఒక్కడి బాధ్యత. ఇకనైనా కనీసం బుద్ధి తెచ్చుకుని అదిగో నీ తల్లిదండ్రుల కళ్లలో నుండి ఆ కన్నీళ్లు రాకుండా చేయండి.
ఈ విషయమంతా ఊరిజనం ద్వారా తెలుసుకున్న గురునాథం గ్రద్ద తన కూతురు దగ్గరికి వెళ్ళి,
క్షమించమ్మా, నేను అల్లుణ్ణి చాలా చిన్నచూపు చూశాను. నా ఆర్మీ అల్లుడితోనే నీ పెళ్లి
అంటూ సూర్య చిన్ని పెళ్లికి ఒప్పేసుకున్నాడు. పెళ్లి చాలా ఘనంగా జరిపించాడు.